ప్రజారాజ్యం నుండి రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టిన నేత అతను. గ్రేటర్ హైదరాబాద్ లో ప్రజారాజ్యం నుండి గెలుపొందిన ఒకే ఒక్క కార్పొరేటర్ ఆయన. మొదటి ప్రయత్నంలోనే గెలుపొందిన కార్పొరేటర్ ఆయన. నాటి నుంచి నేటి వరకు విజయ పరంపర కొనసాగిస్తూ వస్తున్న కార్పొరేటర్ అతను.
ఉప్పెనలా కదులు జై తెలంగాణంటూ
మాటల్లో కాదు, పనితనంలో ప్రజలను మెప్పించిన కార్పొరేటర్గా ఆయనకు గుర్తింపు.
గం బలగం అన్నగారి బలగం.
ప్రజలు ఆయన నుండి ఏం కోరుకుంటున్నారు? హ్యాట్రిక్ కార్పొరేటర్గా పదవిని అనుభవించిన ఆయన ఎమ్మెల్యే కావడం సాధ్యమేనా? ఎమ్మెల్యేగా అవకాశం వస్తే గెలిచి తీరుతారా? అందుకే ఇంతటి హంగు ఆర్భాటాలతో నేటి పుట్టినరోజు వేడుకలు జరిపించారా?
చర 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 మెరుపులతో ఉవ్వెత్తిన కదలినాడు గులా.
అంతా కలిసి వస్తే వచ్చే ఎన్నికల్లో ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలవబోతున్నారా? పార్టీకి విధేయుడుగా గ్రౌండ్ వర్క్ చేసుకున్న నేతగా ఇక అదే ఆయన లక్ష్యమా? ఎవరా కార్పొరేటర్, ఏంటి ఆ స్టోరీ అనుకుంటున్నారా?
హామీ ఇస్తా ఉన్నాను, మేము టీఆర్ఎస్ పార్టీ నుంచి ముద్దం నరసింహారావు టికెట్ ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా.
వాచ్ ఫోకస్ ఎమ్మెల్యే సీటుపై ముద్దం గురి, ముద్దం టార్గెట్ ఎమ్మెల్యే. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో.
మీరు ఏ పార్టీ నుంచి టికెట్ తెచ్చుకున్నా కూడా అద్భుతమైన విజయంతో గెలిపిస్తామని కూడా మీకు ప్రమాణం చేస్తున్నాం మనం.
ఏ కళ్ళ ఎత్తి చెప్పుతున్నా, తొడగొట్టి చెప్పుతున్నా, గొంతెత్తి చెప్పు.
కొందరు నాయకులు రాజకీయ వారసత్వంతో ఎదుగుతుంటారు, మరికొందరు సోలోగా ఎదుగుతుంటారు. కొందరు అవకాశం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు, మరికొందరు ఒక్కసారి అవకాశం వస్తే తిరగలేని నాయకులుగా ఎదుగుతుంటారు. కమిట్మెంట్తో ముందుకు సాగే నాయకులకు ప్రజాదరణ ఎప్పటికీ ఉంటుందనేందుకు కూకట్పల్లి నియోజకవర్గం ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ఇందుకు నిదర్శనం. రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యం అధినేత చిరంజీవి ద్వారా రాజకీయ అరంగేట్రం చేసిన ముద్దం నరసింహ యాదవ్ గ్రేటర్ హైదరాబాద్ లో ప్రజారాజ్యం పార్టీ నుంచి గెలుపొందిన ఒకే ఒక్క కార్పొరేటర్గా ముద్దం నరసింహ యాదవ్ ఉండడంతో అందరి చూపు ఆయన వైపు పడింది. ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లోని కార్పొరేటర్గా గెలిచిన ముద్దం నరసింహ యాదవ్ డివిజన్ ప్రజల ఆదరాభిమానంలో అందుకుంటూ వచ్చారు. డివిజన్ను అభివృద్ధి పథంలో తీసుకెళ్తూ ఎంతో మంది అభిమానాన్ని ముద్దం నరసింహ యాదవ్ చూరగొన్నారు.
తల దించనుపై పట్టిన జెండిడువనుపై కారు గుర్తు కోటేస్తా, ఎవడాప్తడు చూస్తారమ్మా.
బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్న ముద్దం నరసింహ యాదవ్ ఓల్డ్ బోయిన్పల్లి నుంచి మరో రెండు సార్లు కార్పొరేటర్గా అఖండ విజయాన్ని సాధించారు. మొత్తం మూడు సార్లు ఓటమి ఎరగకుండా హ్యాట్రిక్ కార్పొరేటర్గా ముద్దం నరసింహ యాదవ్ గెలుపొంది తాను ప్రజాదరణ కలిగిన నాయకుడిగా ప్రత్యేక గుర్తింపును తెచ్చుకోగలిగారు. కూకట్పల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గెలుపులో సైతం ముద్దం నరసింహ యాదవ్ కీలక పాత్ర పోషించారనడంలో ఏమాత్రం సందేహం లేదు. మాధవరం కృష్ణారావు సైతం ముద్దం నరసింహ యాదవ్ అంటే ప్రత్యేక అభిమానాన్ని చూపుతుంటారు.
తెలంగాణ రాష్ట్రంలో ఇంకా అసెంబ్లీ పెరగబోతా ఉన్నాయి. నీకు హామీ ఇస్తా ఉన్నాను, మేము టీఆర్ఎస్ పార్టీ నుంచి ముద్దం నరసింహారావు టికెట్ ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా.
గెలిపించే బాధ్యత తీసుకోవాలి. రేపు కూడా కార్పొరేషన్ ఎలక్షన్ ఉన్నాయి. రేపు కార్పొరేషన్లో కూడా మీరు అందరూ దయచేసి మేము చేసిన అభివృద్ధిని చూసి.
ప్రతిరోజు ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లో ముద్దం నరసింహ యాదవ్ పర్యటిస్తూ అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగడంతో బలమైన నాయకుడిగా ఓల్డ్ బోయిన్పల్లిలో ముద్దం నరసింహ యాదవ్ కొనసాగుతున్నారు. ముద్దం నరసింహ యాదవ్ జన్మదిన వేడుకలు బుధవారం ఓల్డ్ బోయిన్పల్లిలోని తన నివాసంలో నిర్వహించారు. అశేష జనవాహిని మధ్య జరిగిన వేడుకలు ఆయనపై ఉన్న అభిమానాన్ని చాటి చెప్పాయి. కూకట్పల్లి నియోజకవర్గం నలుమూలల నుంచి పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు తరలివచ్చి ముద్దం నరసింహ యాదవ్ను శుభాకాంక్షలతో ముంచెత్తారు. కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ముద్దం నరసింహ యాదవ్కు పుష్పగుచ్చాలు అందజేసి సెలవుతో సత్కరించి పుట్టిన శుభాకాంక్షలు తెలిపారు. ఓల్డ్ మాజీ సభ్యుడు పాండు యాదవ్తో పాటు సీనియర్ నాయకులు ముద్దం నరసింహ యాదవ్కు శుభాకాంక్షలు తెలియజేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకుడు దండుగుల యాదగిరి సైతం ముద్దం నరసింహ యాదవ్ను కలిసి శుభాకాంక్షలు తెలిపి ఆయనపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. తన జన్మదినోత్సవం సందర్భంగా నాలుగు వందల మందికి కంటి అద్దాలను ముద్దం నరసింహ యాదవ్ పుష్పగిరి కంటి ఆసుపత్రి ఆధ్వర్యంలో అందజేశారు. జన్మదిన వేడుకల్లో భాగంగా సర్వమత ప్రార్థనలు చేసి ముద్దంపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. అభిమానంతో వచ్చిన ప్రజాప్రతినిధులు డివిజన్ ప్రజల నుంచి కాబోయే ఎమ్మెల్యే ముద్దం నరసింహ యాదవ్ అంటూ నినాదాలు హోరెత్తాయి. డివిజన్ ప్రజలు ముద్దం నరసింహ యాదవ్ను ఎమ్మెల్యే కావాలని కోరుకుంటున్నారు. కూకట్పల్లి నియోజకవర్గం విభజన జరిగితే బోయినపల్లి ప్రత్యేక నియోజకవర్గంగా రాబోతుందన్న ఆశాభావాన్ని ముద్దం నరసింహ యాదవ్ అనుచరవర్గం, డివిజన్ ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. బోయినపల్లి నియోజకవర్గం ఏర్పడితే ముద్దం నరసింహ యాదవ్ ఎమ్మెల్యేగా గెలుస్తారన్న ధీమా సైతం ఆయన అనుచరులతో పాటు బోయినపల్లి ప్రాంత ప్రజలు లేకపోలేదు. ఓటమి ఎరగని నాయకుడిగా, హ్యాట్రిక్ కార్పొరేటర్గా ముద్దం నరసింహ యాదవ్ ఎంతో మంది ప్రజల గుండెల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకోవడంతో ఎమ్మెల్యేగా ముద్దం వస్తారంటూ ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
మా అందరి ఆకాంక్ష నెరవేరుస్తారని కూడా మేము మా అందరి బాధ్యత మీ నెత్తిపైన పెడుతున్నామన్నా. నెక్స్ట్ ఎలక్షన్ లో హండ్రెడ్ పర్సెంట్ గా ఎమ్మెల్యేగా మిమ్మల్ని మేము మళ్ళీ సేమ్ ఇదే స్టేజ్ పైన చూడాలి అని కూడా.
ఓల్డ్ బోయినపల్లిలో జరిగిన ముద్దం నరసింహ యాదవ్ జన్మదిన వేడుకలకు పార్టీలకు అతీతంగా నాయకులు తరలివచ్చి ముద్దం నరసింహ యాదవ్కు శుభాకాంక్షలు తెలిపారు. సీనియర్ నాయకుడు గడ్డం కృష్ణ యాదవ్తో పాటు డివిజన్ అధ్యక్షుడు ఇర్ఫాన్ బాయ్, సెక్రటరీ హరినాథ్, మహిళా నాయకులు లలితా గౌడ్, కార్పొరేటర్ ఆవుల రవీందర్ రెడ్డి, పడాల సతీష్ గౌడ్, పగడాల శిరీషా బాబురావు, బాల్నగర్ మాజీ కార్పొరేటర్ నరేంద్రాచారి, మేడ్చల్ మల్కాజ్గిరి మైనార్టీ అధ్యక్షుడు గౌసుద్దీన్, తూముకుంట మాజీ చైర్మన్ రాజేశ్వరరావు, బలవంత్ రెడ్డి, కర్రీ లావణ్య, జగ్గయ్య, ముక్కల్ నరసింహరావు, సయ్యద్ ఇజాజ్ బాయ్లతో పాటు పలువురు పాల్గొన్నారు. మొత్తానికి హ్యాట్రిక్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ తన జన్మదిన వేడుకలను గ్రాండ్ గా నిర్వహించుకోవడంతో పాటు భవిష్యత్తులో ఎమ్మెల్యే కావాలన్న ఆకాంక్ష నెరవేరుతుందన్న నమ్మకంతో ఉన్నారు. ఓల్డ్ బోయిన్పల్లిలో తిరుగులేని నాయకుడిగా నిలిచిన హ్యాట్రిక్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ అన్న గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ రానున్న రోజుల్లో రాజకీయంగా మరింత ఉన్నతమైన స్థానంలో నిలవాలని భావిస్తున్న ప్రజల ఆశయాన్ని నెరవేర్చాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు గడ్డం కృష్ణ యాదవ్, బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు. డైనమిక్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి మోండా డివిజన్ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదు పాత సంవత్సరానికి స్వస్తి పలికి కొత్త సంవత్సరం అడుగుపెట్టిన ప్రతి ఒక్కరికి హ్యాపీ న్యూ ఇయర్. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అంతా మంచి జరగాలని కోరుకుంటూ శ్రీబిల్ల వరలక్ష్మి మధుసూదన్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మోండా డివిజన్ ఐనవోలు శ్రీ మల్లికార్జున స్వామి ధర్మకర్త.
తమ ఆశ తీరిందంటూ కొందరు, కొత్త ఆశలతో మరికొందరు శుభాకాంక్షల బ్యానర్లతో అదరగొట్టేశారా? పదవి అందిన నేతలు ఆనందంతో, ఆశలతో ఎదురు చూస్తున్న నేతలు తాము బరిలో ఉన్నామంటూ భారీ కౌట్లలో తెలియజేశారా? అధికార పార్టీ నేతల బ్యానర్లు ఎటు చూసినా ఇప్పుడు కంటోన్మెంట్లో తలుక్కోమంటున్నాయా? వార్డుల వారీగా నేతలు ఎమ్మెల్యేతో పాటు స్థానిక ప్రజానికానికి శుభాకాంక్షల వెలువ కొనసాగించారా? వార్డుల్లో పోటీలో ఉండాలనుకున్న నేతలతో పాటు పదవులు అందుకున్న నేతలు తమ గుర్తింపును మరింతగా బదిలం చేసుకున్నారా? ఎన్నడూ లేని విధంగా కొత్త సంవత్సర శుభాకాంక్షల బ్యానర్లతో కాంగ్రెస్ పార్టీ నాయకులు అదరగొట్టేశారా? చెట్టు పోల్, భారీ అడ్వర్టైజ్ బోర్డులు ఏదీ వదలకుండా నేతలు తామున్నామంటూ తెలియజేశారా? బలమైన నాయకత్వంలో బలమైన నేతలుగా తాము ఈ ప్రాంతంలో ఉన్నామంటూ పాత నేతలు నిరూపిస్తే ఆశలతో మేమొస్తున్నామంటూ కొత్త ముఖాలు కూడా తెర మీదకొచ్చాయా? ఏంటి ఈ బ్యానర్ల గోలా అనుకుంటున్నారా? వాచ్ ఫోకస్, ఎమ్మెల్యే కోసం నేతల తిప్పలు. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఎప్పుడు ఏ పోల్ చూసినా నేతల శుభాకాంక్షల బ్యానర్లతో మెరిసిపోతున్నాయి. ఇన్నాళ్ళు అక్కడక్కడ కనిపించిన బ్యానర్లు కాస్త ఇప్పుడు ఏ గలిలో చూసినా పోలుకు వేలాడుతుంటే ప్రధాన కూడలలో మాత్రం రౌండ్ బ్యానర్లతో పాటు కటౌట్లో కాంగ్రెస్ నేతలు అదరగొట్టేశారా? ఇక మా స్థాయి కాస్త పెద్దదే అనుకున్న నేతలు ఏకంగా భారీ అడ్వర్టైజ్ బోర్డులో ఎక్కి ఎమ్మెల్యేతో పాటు ప్రజానీకానికి నూతన సంవత్సరంతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఏర్పాటు చేశారు. ఇప్పటికే పలు ఆలయాలతో పాటు మార్కెట్ కమిటీ స్థానంలో దక్కించుకున్న నేతలు నామినేటెడ్ పదవులు అందుకోవడంతో సంతోషంగా ఉండగా ఇక తమ సంతోషాన్ని తెలియజేస్తూ ఇలా బ్యానర్లు వేసి తమ స్వామి భక్తిని చాటుకున్నారు. ఇక పాత నేతలు కొందరు ఏ పదవులు రాకపోయినా కొడితే ఏనుగు కుంభస్థలాన్ని కొట్టాలి, మాకంటూ మంచి పదవి అందాలి అంటూ ఎమ్మెల్యే దృష్టిలో పడే విధంగా భారీ ఫ్లెక్సీలు వేసి ఆకట్టుకున్నారు. ప్రస్తుతం పదవుల్లో ఉన్న నేతలు ఒక రకమైతే ఇక పదవులు రాని నేతలు కొందరు బోర్డు ఎన్నికలపై దృష్టి పెట్టగా ఇక తమకు అక్కడ స్థానం కల్పించాలంటూ వార్డు వారీగా బ్యానర్లు వేశారు. మోండా డివిజన్లో కూడా మహిళా నేతలు పోటీ పడి మరి బ్యానర్లు వేసి తామున్నామంటూ గుర్తు చేయగా ఇక రౌండ్ బ్యానర్లతో ఖర్చుకు వెనకాడకుండా తమ ఆకాంక్షను తెలియజేసే విధంగా భారీ బ్యానర్లతో సందడి చేశారు. వీరంతా ఆశతో వేస్తే ఇన్నాళ్ళు కంటోన్మెంట్లో గుర్తుపట్టని ముఖాలు కూడా నేడు తెర మీదకి వచ్చేశాయి. మరి సీటు ఆశిస్తున్నారో లేక ఎమ్మెల్యే దృష్టిలో ప్రజల వద్ద గుర్తింపు దక్కించుకోవాలని అనుకుంటున్నారో కానీ పలు వార్డుల్లో ఇంతవరకు ప్రజల్లో లేని నేతలు కూడా తాము తమ టీం అంటూ భారీ బ్యానర్లతో రోడ్డు మీదకి వచ్చేశారు. మరి ఇది ఆర్డరా లేక వారి సొంత నిర్ణయమా అన్నది తెలియదు కానీ వారి బ్యానర్ల రూపంలో తెర మీదకి రావడంతో వీరంతా ఎవరు అంటూ అందరూ కొత్తగా చూస్తుండగా తాము ఫలానా అంటూ ఎమ్మెల్యే ఫోటోతో బ్యానర్లు వేసి తమ గుర్తింపును బదిలీ చేసుకునే విధంగా పలువురు పోటీ పడ్డారు.
ఓవైపు బోర్డు ఎన్నికలు వస్తాయన్న ఆశతో ఎనిమిది వార్డుల వారీగా నేతలు పోటీ పడితే మోడా డివిజన్లో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మేముండాలి బరిలో అంటూ మహిళా నేతలు పోటీ పడగా పలు నామినేటెడ్ పోస్టులు అందుకున్న నేతలు తమకు అవకాశం ఇచ్చారంటూ స్వామి భక్తితో ఇలా రుణం తీర్చుకుంటే తమ కోరిక పెద్దది అనుకున్న నేతలు భారీ బ్యానర్లు వేసి తెలియజేయగా కొందరు సీనియర్లు పిల్లలతో పోటీ ఎందుకని సైలెంట్ గా ఉంటే ప్రోటోకాల్తో వారిని ముందుంచి పలువురు బ్యానర్లు వేయగా ఈ బ్యానర్లను చూసేందుకు ప్రస్తుతం ఎమ్మెల్యే శ్రీ గణేష్ అందుబాటులో లేకున్నా ఆయన మాత్రం ఎప్పటికప్పుడు నియోజకవర్గ పరిస్థితిని వాకప్ చేస్తున్నట్లు సమాచారం. డైనమిక్ ఎమ్మెల్యే మాజీ మంత్రి talasani srinivas yadav గారికి రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మోండా డివిజన్ ప్రజలకు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో మీకు అన్ని విజయాలే చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు కొండాపురం మహేష్ యాదవ్, బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు, మోండా డివిజన్. కంటోన్మెంట్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కంటోన్మెంట్ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. పాత సంవత్సరానికి స్వస్తి పలుకుతూ కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్న మీకు అన్ని విధాలుగా కొత్త సంవత్సరంలో విజయాలు చేకూరాలని కోరుకుంటూ happy new year. Gajala Nagesh, beverages corporation మాజీ చైర్మన్. మీరు మందేసి వాహనం తీస్తున్నారా? అయితే మీరు చంచల్గూడ జైల్లో బెర్త్ కన్ఫర్మ్ అయినట్లే. మీ పిల్లలు లొల్లి చేస్తున్నారంటూ బండి తాళం ఇచ్చి జాయిరైడ్కు పంపారా? అయితే వారి స్థానంలో మీరు శిక్ష అనుభవించాల్సిందే. మత్తు తలకెక్కిన తర్వాత పక్క వారితో దురుసుగా ప్రవర్తించారా? ఇక మీ కథ క్లైమాక్స్ కే. దర్జాగా చుక్కేసి ఆన్లైన్ లో వాహనం బుక్ చేసుకుని వెళ్ళిపోండి. అంతేకాని కాదు కూడదని వాహనం డ్రైవ్ చేశారో నగర వ్యాప్తంగా నూట ఇరవై టీంలు సిద్ధమంటూ నగర సిపి విసి సజ్జనార్ స్పష్టం చేశారు. ఈ రోజు సాయంత్రం ఏడు గంటల నుంచి మొదలు పెడితే ఇక వారం రోజుల పాటు ఇదే రిపీట్ అవుద్ది అంటూ స్పష్టం చేస్తూనే కాదు కూడదంటూ మత్తులో వాహనం నడిపారో ఇక మీకు శ్రీకృష్ణ జన్మస్థలం చూపించక తప్పదంటూ పోలీసులు హెచ్చరిస్తున్నారు. మరి కొత్త సంవత్సరం పోలీసులు చెప్పిన బంపర్ ఆఫర్ ఏమిటి అనుకుంటున్నారా? Watch focus.
Hyderabad city police ఈ డ్రంక్ అండ్ డ్రైవింగ్ పైన చాలా ఉక్కుపాదం మోపుతుంది. ఒక న్యూ ఇయర్ దృష్టిలో పెట్టుకొని మనము ఎక్కువ టీమ్స్ పెట్టడం జరిగింది. Almost one twenty six teams పనిచేయడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా almost next first two thousand twenty six first week దాకా కూడా మనం ఈ యొక్క టీమ్స్ని పనిచేయడం జరుగుతుంది. సో
న్యూ ఇయర్ సందర్భంగా నగర పోలీసుల ఆధ్వర్యంలో ప్రత్యేక డ్రైవ్ లో ఇక సిద్ధమవుతున్నారు. ఇన్నాళ్ళు ఓ లెక్క, ఇక కొత్త సంవత్సరం మరో లెక్క అంటూ లా అండ్ ఆర్డర్ తో పాటు ట్రాఫిక్ పోలీసులు రోడ్ల మీద కాపు కాసేందుకు సిద్ధమయ్యారా? ఏదో గంట పాటు తనిఖీ చేస్తారు, ఆ తర్వాత వెళ్లిపోతారులే అనుకుంటే పొరపాటే. కంటిన్యూగా నూట ఇరవై చోట్ల పలు టీంలతో మందుబాబుల కోసం జల్లెడ పట్టే కార్యాచరణలతో పోలీసులు సిద్ధమయ్యారు. అందులో భాగంగా న్యూ ఇయర్ వేడుకలను విజయవంతంగా బాగా చేసుకోవాలంటూ సూచిస్తూనే ఈవెంట్లకు ఆర్గనైజర్ చేసేవారు మాత్రం ఒంటి గంట తర్వాత అన్ని ఆఫ్ చేసి ముగింపు పలకాలంటూ నగర సిపి సజ్జనార్ సూచించారు.
ఎవరు కూడా డ్రింక్ అండ్ డ్రైవ్ చేయవద్దు. మీరందరూ కూడా తాగి బండి నడిపితే చాలా అంటే చాలా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సంవత్సరాన్ని మీ యొక్క ఫ్యామిలీస్, ఫ్రెండ్స్ మధ్యలో మీరు చేసుకోవాలి కానీ మిజరబుల్గా చేసుకోవద్దని చెప్పి నేను మరి మరి కోరుతున్నాను.
పార్టీని ఎంజాయ్ చేసేందుకు వెళ్లిన వారు తప్పక డ్రైవర్ను తీసుకెళ్లాలని, ఆన్లైన్లో బుక్ చేసుకుని ఇంటికి వెళ్లాలని, ఈ సమయంలో మిమ్మల్ని అధిక డబ్బులు ఎవరైనా క్యాబ్ గానీ ఆటో డ్రైవర్ అడిగితే మోటార్ వాహన చట్టం ప్రకారం వారిని శిక్షిస్తామంటూ సిపి హెచ్చరిస్తున్నారు. ఇక డ్రంక్ అండ్ డ్రైవ్ల విషయంలో నగరంలో నూట ఇరవై చోట్ల టీంలను సిద్ధం చేశారు. సాయంత్రం ఏడు గంటల నుంచి ఉదయం వరకు ఆ తనిఖీలు కొనసాగనుండగా ఇక కొత్త సంవత్సరం బంపర్ ధమాకాగా వారం రోజుల పాటు ఈ డ్రైవ్ను కంటిన్యూ చేయనున్నట్లు స్పష్టం చేశారు. ఇక మైనర్ డ్రైవింగ్ తో పాటు ర్యాష్ డ్రైవింగ్ అత్యంత ప్రమాదకరమని, మైనర్ల విషయంలో కఠినంగా వ్యవహరిస్తామని, వారికి వాహనం ఇస్తే తల్లిదండ్రులకు శిక్ష తప్పదంటూ సిపి హెచ్చరించారు. మద్యం మత్తులో మీ పట్ల అసభ్యంగా ప్రవర్తించి వెకిలి చేష్టలు వేసి వాహనం నడిపిన వారి విషయంలో బైక్ నంబర్ లొకేషన్ ను తమకు nine four nine zero six one six triple five నంబర్కు షేర్ చేస్తే నిమిషాల్లో వారి సంగతి మేము చూసుకుంటామంటూ సిపి స్పష్టం చేస్తున్నారు.
కావచ్చు, రాంగ్ సైడ్ డ్రైవింగ్ పైన చాలా చాలా మనము గట్టిగా ఎఫర్ట్స్ పెట్టడం జరుగుతుంది. ఈ మైనర్ డ్రైవింగ్లో ఎవరు పట్టుబడితే వాళ్ళ పేరెంట్స్ పైన కూడా కేసు కట్టడం జరుగుతుంది. మీరేదో వాళ్ళు అడుగుతున్నారు, మాకు ఇబ్బంది పెడుతున్నారంటే వాళ్ళకి ఏదో జాయ్ఫుల్ రైడ్ కోసం మీరు కీ ఇస్తే మీరు కూడా లోపల వెళ్ళాల్సి వస్తుంది, మీ పైన కూడా కేసు వస్తుంది. సో ఎవరు కూడా పేరెంట్స్ ముఖ్యంగా పిల్లలకి చేతికి కీ ఇవ్వద్దు. డ్రైవింగ్ లైసెన్స్ వచ్చిన తర్వాతనే మీరు వెహికల్ ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన్ని ముగించుకొని రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాలకి అడుగు పెడుతున్న సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూనే పోలీస్ అధికారులు ఈ కొత్త సంవత్సరం సెలబ్రేషన్ ను అనాథ వృద్ధాశ్రమంలో వారితో కలిసి నిర్వహించుకోవాలంటూ సూచిస్తూనే డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే మాత్రం వారిని చంచల్గూడ జైల్లో బెర్త్ కన్ఫర్మ్ అంటూ స్పష్టం చేస్తున్నారు. కంటోన్మెంట్ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఆరో వార్డు ప్రజలకు రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో అన్ని విజయాలే చేకూరాలని కోరుకుంటూ పాత సంవత్సరానికి స్వస్తి పలుకుతూ కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్న ప్రతి ఒక్కరికి హ్యాపీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు పాండు యాదవ్, కంటోన్మెంట్ బోర్డు ఆరో వార్డు మాజీ సభ్యుడు. కంటోన్మెంట్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు. పాత సంవత్సరానికి గుడ్ బై చెప్తూ కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్న కంటోన్మెంట్ ప్రజా ప్రతినిధులకు, నాలుగో వార్డు ప్రజలకు హ్యాపీ న్యూ ఇయర్. ఆ భగవంతుని అనుగ్రహం మీపై ఎలవెలలా ఉండాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు ఎల్ ఆనంద్, బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు, నాలుగో వార్డు.
తెలంగాణ శాసనసభ బీఆర్ఎస్ పక్ష ఉపనేతగా నియమితులైన సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్కు శుభాకాంక్షలు తెలిపేందుకు నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ నాయకులు పోటీపడ్డారు. పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. వెస్ట్ మారేడుపల్లిలోని క్యాంపు కార్యాలయం వద్ద ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ను మోండా మార్కెట్ సీనియర్ నాయకుడు, ఉజ్జయిని మహంకాళి దేవాలయ మాజీ ధర్మకర్త కొండాపురం మహేష్ కలిసి పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. ముక్కుసూటిగా ఉంటూ అన్యాయాన్ని ప్రశ్నించే తలసాని శ్రీనివాస్ యాదవ్కు డిప్యూటీ ఫ్లోర్ లీడర్గా నియమించడం పట్ల కొండాపురం మహేష్ యాదవ్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. బన్సిలాల్పేట డివిజన్ అధ్యక్షుడు రాజు, మోండా మార్కెట్ డివిజన్ అధ్యక్షుడు హరికృష్ణ, బేగంపేట డివిజన్ అధ్యక్షుడు శ్రీహరి, సీనియర్ నాయకులు తలసాని శ్రీనివాస్ యాదవ్ను కలిసి శాల్వతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు.
secunderabad సీతాఫల్ మండి క్యాంపు కార్యాలయంలో మాజీ మంత్రి తీగుళ్ల పద్మారావు బిజీ బిజీగా మారారు. కొత్త సంవత్సరం పురస్కరించుకుని నూతన క్యాలెండర్ల ఆవిష్కరణతో పాటు కొత్త సర్కిల్లో బాధ్యతలు స్వీకరించిన అధికారులకు కలవడంతో పాటు ప్రభుత్వం నుంచి లబ్ధిదారుడికి వచ్చిన చెక్కులను అందిస్తూ బిజీగా మారిపోయారు. తార్నాక సర్కిల్ కొత్తగా ఏర్పాటు కావడంతో ఆ సర్కిల్కు నూతనంగా బాధ్యతలు స్వీకరించిన డిప్యూటీ కమిషనర్ జ్యోతి పద్మారావును మర్యాదపూర్వకంగా కలవగా ప్రజలకు అందుబాటులో ఉంటూ సమస్యల పరిష్కారంకు కృషి చేయాలంటూ సూచించారు. తెలంగాణ ఉద్యమకారుల పోరాట సమితి ప్రధాన కార్యదర్శి మల్లూరి అనిల్ కుమార్ నేతృత్వంలో రూపొందించిన క్యాలెండర్ను తెలంగాణ ఉద్యమకారులతో కలిసి ఆవిష్కరించారు. అనంతరం గంగపుత్ర సంఘం సొసైటీ ఆధ్వర్యంలో రూపొందించిన క్యాలెండర్ను ఆవిష్కరించారు. శశికళ అనే మహిళ తీవ్ర అనారోగ్యానికి లోను కాగా సీఎం రిలీఫ్ ఫండ్కు దరఖాస్తు చేయడంతో వారికి వచ్చిన ఎల్ఓసి పత్రాన్ని వారి కుటుంబీకులు ఇచ్చారు.
కంటోన్మెంట్ అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతూ అహర్నిశలు కష్టపడుతున్న డైనమిక్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఎనిమిదో వార్డు ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో మీకు అన్ని విజయాలే చేకూరాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు చింతల వేణుగోపాల్ రెడ్డి, బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ వైస్ చైర్మన్. కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తూ గతంలో ఎన్నడూ లేని విధంగా కోట్లాది రూపాయలతో అభివృద్ధి పరుస్తున్న డైనమిక్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముప్పిడి మధుకర్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, కంటోన్మెంట్.
అందరూ బ్యానర్లతో శుభాకాంక్షలు తెలియజేసే పనిలో పడితే ఇక వాటికి ముగింపు పలికి నూతన క్యాలెండర్లతో తాను చాలా స్పీడ్ గురువు అంటూ చిరబోయిన వైష్ణవి యాదవ్ ఆవిష్కరించారు. నేను మా ఎమ్మెల్యే రాష్ట్ర నాయకుల ప్రోటోకాల్తో రెండు వేల ఇరవై ఆరు క్యాలెండర్ను రూపొందించి తమకు సెంటిమెంట్గా ఉండే మారేడుపల్లి మైసమ్మ తల్లి ఆలయంలో ఆవిష్కరించారు. కంటోన్మెంట్ మారేడుపల్లిలోని మైసమ్మ తల్లి ఆలయంలో నూతనంగా రూపొందించిన కొత్త సంవత్సరం క్యాలెండర్ను కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు చిరబోయిన వైష్ణవి యాదవ్ ఆవిష్కరించారు. ఇక మొన్నటి వరకు బ్యానర్లతో అదరగొట్టిన వైష్ణవి యాదవ్ మరో మెట్టెక్కి క్యాలెండర్ల సైతం ఎమ్మెల్యే చిత్రపటంతో పాటు తన చిత్రంతో ఏర్పాటు చేయించి అందరినీ ఆశ్చర్యానికి గురి చేయగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ మోండా డివిజన్లో ప్రతి ఇంటికి క్యాలెండర్ చేరేలా ఇక కార్యాచరణతో వైష్ణవి యాదవ్ టీం సిద్ధం కాగా అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు అంటూ చిరబోయిన వైష్ణవి యాదవ్ తెలియజేశారు.
మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లోని శ్రీ పాండురంగ విఠలేశ్వర వెంకటాద్రి స్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశి వేడుకలు ఘనంగా జరగగా కమిటీ సభ్యులు పర్యవేక్షణలో ఆలయ అధికారుల సారథ్యంలో రెండో రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. గోదా ధనుర్మాస వైకుంఠ ఏకాదశితో పాటు గోదా కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించగా నేడు ద్వాదశిని పురస్కరించుకుని ప్రత్యేకంగా అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆలయ చైర్మన్ అల్లాడి గౌరీశంకర్, ఈవో సత్యనారాయణ నేతృత్వంలో ధర్మకర్తలు నందికంటి రవి, K Srinivas, K Veeresh, B Parameswari, ex officio member Rajagopalacharyulu పర్యవేక్షణలో నేటి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించగా వందలాదిగా భక్తులు పాల్గొని అన్నప్రసాదాలను స్వీకరించగా జనవరి పద్నాలుగో తేదీ వరకు ఆలయంలో వేడుకలు కొనసాగుతాయంటూ ధర్మకర్తలతో పాటు ఆలయ అధికారులు తెలియజేశారు.
కంటోన్మెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మోండా డివిజన్ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. కంటోన్మెంట్ డైనమిక్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో అన్ని విజయాలే చేకూరాలని కోరుకుంటూ ఆ భగవంతుని అనుగ్రహం మీపై ఎలవెలలా ఉండాలని ఆకాంక్షిస్తూ నందికంటి రవి, శ్రీ పాండురంగ విఠలేశ్వర స్వామి దేవస్థాన ధర్మకర్త, నందికంటి నాగమణి, secunderabad గణపతి దేవాలయ ధర్మకర్త. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, secunderabad గణపతి దేవాలయం ధర్మకర్తలకు, సిబ్బందికి రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు. కోరిన కోరికలు తీర్చే ఆ గణనాథుని అనుగ్రహం మీపై ఎలవెలలా ఉండాలని ఆకాంక్షిస్తూ కొత్త సంవత్సరంలో అన్ని విజయాలే చేకూర్చాలని కోరుకుంటూ వర్ష ప్రభాకర్ యాదవ్, secunderabad గణపతి దేవాలయ చైర్మన్.
క్రీడాకారులను ప్రోత్సహించడంతో పాటు వారు ఓడినా గెలిచినా వారికి వెన్నుతట్టి ప్రోత్సహించడం తమ పద్ధతి అంటూ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ స్పష్టం చేశారు. మొదటి ప్రయత్నంలోనే అందరూ విజయాలు అందుకోలేరని, కష్టపడి ప్రయత్నిస్తే తప్పక విజయం అందుతుంది అంటూ తెలియజేస్తూ గోల్డ్ మెడల్ తో వచ్చిన క్రీడాకారుని ఘనంగా శాల్వా కప్పి సన్మానించి cantonment sports association chief patron గా జంపన్న ప్రతాప్ అభినందించారు. కంసాని బజార్కు చెందిన భరత్ కుమార్ తెలంగాణ రెస్లింగ్ జిల్లా స్థాయి పోటీలో డెబ్బై నాలుగు కేజీల విభాగంలో గోల్డ్ మెడల్ సాధించారు. ఈ సందర్భంగా బోయిన్పల్లి మైదానంలో స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జంపన్న తన టీంతో కలిసి సన్మానించారు. విజేతలను ప్రోత్సాహం ఎప్పుడూ అందిస్తామంటూ స్పష్టం చేయడంతో పాటు గోల్డ్ మెడల్ సాధించిన భరత్ కుమార్ ను ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ లో భాగంగా జేపీ యువసేన ఆధ్వర్యంలో కేక్ కటింగ్ తో పాటు సంబరాలను నిర్వహించడంతో పాటు అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు అంటూ జంపన్న తెలియజేశారు. స్పోర్ట్స్ అసోసియేషన్ సభ్యులతో పాటు జేపీ యువసేన సభ్యులు కార్యక్రమంలో పాల్గొనగా వారికి కేక్ తినిపించి శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో జేపీ యువసేన సభ్యులు జంపన్న రవి, వరప్రసాద్, శశి, శ్రీనివాస్, వాసు, ముఖేష్ యాదవ్, చోటు, మౌలా, యాదగిరి, సురేష్, స్పోర్ట్స్ అసోసియేషన్ మెంబర్లు స్టాన్లీ, సత్యనారాయణ, జయరాజ్, రెజ్లింగ్ కోచ్ సాయిబాబా, ప్రభుతో పాటు పలువురు పాల్గొన్నారు.
అందరి మంచి కోరుకునే నాయకుడు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో అన్ని విజయాలే చేకూరాలని కోరుకుంటూ ఆ భగవంతుని అనుగ్రహం మీపై ఎలవెలలా ఉండాలని ఆకాంక్షిస్తూ Rajesh Yadav, T P C C secretary, Aditya Yadav, N S U I నాయకుడు, కంటోన్మెంట్. కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధి కొరకు అహర్నిశలు కష్టపడుతున్న డైనమిక్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు. కంటోన్మెంట్ రెండో వార్డు ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో మీకన్ని విజయాలే చేకూరాలని కోరుకుంటూ శాంసన్ రాజు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, రెండో వార్డు.
అయ్యప్ప మాలాధరణలో నలభై ఒక్క రోజుల పాటు కఠిన దీక్షను పూర్తి చేసుకున్న కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఇరుముడితో శబరిమలై అయ్యప్ప స్వామి దేవాలయానికి చేరుకోనున్నారు. తన టీం సభ్యులతో కలిసి నాలుగు రోజుల క్రితం ఎమ్మెల్యే శ్రీ గణేష్ శబరిమలై అయ్యప్ప స్వామి దర్శనానికి బయలుదేరారు. మార్గమధ్యంలో పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటూ పూజలు నిర్వహిస్తూ ఆ స్వామివారి సన్నిధికి చేరుకుంటున్నారు. తమిళనాడు రాష్ట్రంలోని తంజావూరు జిల్లా కుంభకోణంలోని మలై మురుగన్ దేవాలయంలో అయ్యప్ప స్వామి ఇరుముణ్ణి బుధవారం కట్టుకున్నారు. ప్రత్యేకంగా పూజలు నిర్వహించి ఇరుముణ్ణి కట్టుకుని స్వామి శరణమయ్యప్ప నామస్మరణం చేస్తూ ఇరుముడితో శబరిమలైకి ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేరుకుంటున్నారు. ఐదు రోజుల పర్యటనలో భాగంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ శబరిమలై అయ్యప్ప స్వామిని దర్శించుకుని తిరుగు ప్రయాణం కానున్నారు.
భగవానే భగవానే దేవనే శక్తనే స్వామియే.
కంటోన్మెంట్ ఆరో వార్డుకు చెందిన గడ్డం కృష్ణ యాదవ్ కు హ్యాట్రిక్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ అంటే ఎక్కడా లేని అభిమానం. ఆయనతో పాటు పలు కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ కృష్ణ యాదవ్ వస్తున్నారు. ముద్దం నరసింహ యాదవ్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఆయన నివాసం వద్ద జరిగిన వేడుకలో గడ్డం కృష్ణ యాదవ్ పాల్గొని పుష్పగుచ్చాలు అందజేశారు. జన్మదిన శుభాకాంక్షలను కృష్ణ యాదవ్ తెలిపారు. బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్, ఆనంద్ యాదవ్, జంగయ్య, నరేందర్ యాదవ్, భరత్ యాదవ్లతో పాటు పలువురు ముద్దం నరసింహ యాదవ్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు. పాత సంవత్సరానికి గుడ్ బై చెప్తూ కొత్త సంవత్సరంలోకి అడుగుపెడుతున్న ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. శ్రీ వెంకటేశ్వర పెరుమాల్ దేవస్థాన డెవలప్మెంట్ కమిటీ సభ్యులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు న్యూ ఇయర్ శుభాకాంక్షలు. ఇనుగంటి కిరణ్ కుమార్, శ్రీ వెంకటేశ్వర పెరుమాల్ దేవస్థాన ధర్మకర్త. మౌండా డివిజన్ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో అన్ని విజయాలు చేకూరాలని కోరుకుంటూ పాత సంవత్సరానికి స్వస్తి పలుకుతూ కొత్త సంవత్సరంలో అడుగుపెడుతున్న ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆ భగవంతుని అనుగ్రహం మీపై ఉండాలని కోరుకుంటూ Marian Rosaria, Congress party senior నాయకుడు, గ్రేటర్ హైదరాబాద్ జిల్లా committee secretary.
Sardar Vallabhbhai Patel memorial జిల్లా స్థాయి కుస్తీ పోటీల్లో కంటోన్మెంట్కు చెందిన భరత్ కుమార్ సత్తా చాటారు. ఏడవ జిల్లా స్థాయి పోటీలను ఇటీవల అత్తాపూర్లో నిర్వహించారు. కంటోన్మెంట్ బోయినపల్లి ప్రాంతానికి చెందిన భరత్ కుమార్ పోటీల్లో పాల్గొని డెబ్బై నాలుగు కేజీల విభాగంలో ఫస్ట్ ప్లేస్ను సాధించారు. కుస్తీలో గత కొంతకాలంగా శిక్షణ పొందుతూ పలు రాష్ట్రాలలో జరిగిన పోటీలలో భరత్ కుమార్ రాణిస్తూ వచ్చారు. ఇటీవల జరిగిన కుస్తీల పోటీల్లో పాల్గొని మొదటి బహుమతి పొందిన భరత్ కుమార్ మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డిని కలిశారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి భరత్ కుమార్ను సత్కరించి అభినందించారు. మరెన్నో పోటీల్లో రాణించాలని సూచించారు.
వాహనదారులకు ఇబ్బందిగా మారి ట్రాఫిక్ అంతరాయంగా మారడంతో ఇక అశోక చెట్టును కూకటి వేళ్లతో పెకిలించి మరో చోట ట్రాఫిక్ పోలీసులు ప్రాణప్రతిష్ఠ చేశారు. కంటోన్మెంట్ తిరుమలగిరిలోని సత్యం పెట్రోల్ బంక్ వద్ద భారీగా ఎదిగిన అశోక చెట్టు వాహనదారులకు ఇబ్బందిగా మారింది. ఆ ప్రదేశంలో ఉన్న బస్టాండ్ కూడా మార్పు జరగటంతో చెట్టు అడ్డుగా మారి ఇబ్బందికర పరిస్థితి ఏర్పడటంతో విషయాన్ని north zone traffic A C P Shankar Raju ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లారు. వారి ఆదేశాలతో నేడు అన్ని అనుమతులు అందుకొని చెట్టును వేళ్లతో సహా తొలగించి మరోచోట ప్రాణప్రతిష్ఠ చేశారు. భారీ వృక్షాన్ని తరలింపుకు ట్రాఫిక్ పోలీసులతో పాటు సిబ్బంది కలిసి కలిసికట్టుగా ప్రయత్నం చేసి తరలించారు. వృక్ష తరలింపులో తిరుమలగిరి ట్రాఫిక్ సీఐ సర్దార్ నాయక్, ఎస్ఐలు యుగేందర్, ఏఎస్ఐ శ్రీరెడ్డి నాయక్ వారితో పాటు ట్రాఫిక్ సిబ్బంది పాల్గొన్నారు.
శ్రీరామ్ క్యాటరింగ్ సర్వీస్ మా కస్టమర్లకు రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో మీకు అన్ని విజయాలే చేకూరాలని కోరుకుంటూ శుభకార్యాలైనా మరే ఇతర కార్యక్రమాలైనా పసందైన వంటకాల కొరకు సంప్రదించండి. Proprietor Nagabhushan Reddy, Ajay Reddy, Sriram catering service, Santosh Mata temple దగ్గర, Picket, west Marredpally. Cell number nine two four six double three one six seven five. S P R groups విద్యా సంస్థలో చదువుతున్న విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, సిబ్బందికి రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదు పాత సంవత్సరానికి స్వస్తి పలుకుతూ కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్న ప్రతి ఒక్కరికి నూతన సంవత్సరంలో అన్ని విజయాలే చేకూరాలని కోరుకుంటూ happy new year. Randhir Reddy, S P R groups విద్యా సంస్థల చైర్మన్.
పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడు జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల బోయిన్పల్లిలో పూర్వ విద్యార్థుల సమ్మేళనం సందడిగా కొనసాగింది. విద్యార్థుల సమ్మేళనాన్ని సూరారంలో నిర్వహించారు. నార్త్ సిటీ స్కూల్లో సమావేశంగా ఏర్పడి వారి చిన్ననాటి మధుర స్మృతులను నెమరు వేసుకున్నారు. పూర్వ విద్యార్థులంతా ఒకచోట కలవటంతో ఒకరికొకరు ఆప్యాయంగా పలకరించుకుంటూ నాటి రోజులను గుర్తు చేసుకుంటూ ఆనందోత్సవాల్లో మునిగి తేలారు. పూర్వ విద్యార్థులు బలవంత్ రెడ్డి, శ్రీధర్, ముత్యాల సత్యనారాయణ, పాండు, వెంకటేష్, గంగారాం, రాజు, రమేష్, అశోక్, సంజీవ్, కృష్ణ, శ్రీనివాసులతో పాటు పలువురు విద్యార్థులు పాల్గొని పూర్వ విద్యార్థుల సమ్మేళనం విజయవంతానికి కృషి చేశారు. పాఠశాలలో చదివిన వారు తమ చిన్ననాటి జ్ఞాపకాలను పంచుకుంటూ ఎంజాయ్ చేశారు. కొందరు పూర్వ విద్యార్థులు అకాల మరణం చెందడంతో వారికి సంతాపాన్ని తెలియజేశారు. పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో పాల్గొన్న ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు.
జీహెచ్ఎంసీలో కీలకమైన అధికారులను కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలను సీతాఫల్ మండి కార్పొరేటర్ డాక్టర్ సామల హేమ తెలిపారు. secunderabad జోనల్ కమిషనర్ కార్యాలయంలో డిప్యూటీ కమిషనర్ రవికుమార్ ను సామల హేమ బుధవారం కలిశారు. ఈ సందర్భంగా గిఫ్ట్ ప్యాక్ ను అందజేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం సీతాఫల్ మండి డివిజన్లో నెలకొన్న పలు సమస్యలను రవికుమార్ దృష్టికి సామల హేమ తీసుకెళ్లారు. డివిజన్ పునర్విభజనలో భాగంగా అధికారులను బదిలీ చేయడం ద్వారా అభివృద్ధి పనులు నిలిచిపోతాయని, బదిలీల విషయం మరోసారి పునరాలోచన చేయాలని కోరారు. నూతనంగా ఏర్పాటైన తార్నాక సర్కిల్ డిప్యూటీ కమిషనర్ జ్యోతి ప్రమాణ స్వీకారం సందర్భంగా కార్యక్రమంలో పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు.
బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు కెబి శంకర్రావు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. కెబి శంకర్రావు పుట్టినరోజును పురస్కరించుకుని వేడుకలను ఆయన అభిమానులు ఘనంగా నిర్వహించారు. అభిమానుల కోలాహలం మధ్య వేడుకలను జరుపుకున్నారు. కంటోన్మెంట్ ఏడో వార్డు నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న కెబి శంకర్రావుకు సీనియర్ నాయకుడిగా, ప్రజా సేవకుడిగా మంచి పేరు ఉంది. పలు పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా ఉంటూ పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. ఏడో వార్డులో పట్టు ఉన్న నాయకుడిగా కెబి శంకర్రావు కొనసాగుతున్నారు. కెబి శంకర్రావు నివాసం వద్ద జరిగిన వేడుకల్లో వాసుదేవన్, నరేందర్, రాజు, సాయిశీలన్, అమర్, వినోద్, ప్రవీణ్, బాలకృష్ణ, జహంగీర్, జీవన్, రాకేష్లతో పాటు పలువురు పాల్గొన్నారు. ఆ స్వచ్ఛంద సంస్థ లక్ష్యం ఒకటే, క్రీడా సంస్కృతి పెంపొందిస్తూ బాలికలు, యువతను ఫిట్నెస్ గా ఉండేలా మార్గదర్శకాలు అందిస్తూ ఫిట్నెస్ మొమెంటోను హైదరాబాద్ నుంచి నేషనల్ లెవెల్ కు తీసుకెళ్లటమే వారి లక్ష్యం. అందుకోసం ప్రత్యేకంగా ప్రభుత్వ పాఠశాలలు, కాలేజీల్లో చదువుకునే బాలికలు, యువతల కోసం ప్రత్యేకంగా హెల్తీ లైఫ్ స్టైల్ అవగాహన కార్యక్రమాలతో ఔరా ఫెస్ట్ లైవ్ గ్లోబల్ స్వచ్ఛంద సంస్థ ముందుకొచ్చింది. అవగాహన కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛంద సంస్థ ఫౌండర్ లక్ష్మీ ప్రసన్న నేతృత్వంలో నేడు మారేడుపల్లిలోని ప్రభుత్వ పాఠశాలలో ప్రత్యేకంగా త్రీ కే రన్ స్టూడెంట్స్ మారథాన్ ను నిర్వహించి వారికి ఫిట్నెస్ తో పాటు ఆరోగ్యంపై అవగాహనను కల్పించాయి. అత్యున్నత ప్రతిభ కనబర్చిన వారికి బహుమతులు, మెడల్స్ ను స్కూల్ టీచర్స్ కలిసి స్వచ్ఛంద సంస్థ ఫౌండర్ లక్ష్మీ ప్రసన్న అందించడంతో పాటు ఫిట్నెస్ మొమెంటోను నేషనల్ లెవెల్లో తీసుకెళ్లటమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు నిర్వాహకురాలు లక్ష్మీ ప్రసన్న తెలిపారు.
నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.